విద్యార్థులను గ్లోబల్ సిటిజన్స్ గా తీర్చిదిద్దేందుకు అన్ని రకాల అవకాశాలు కల్పిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. అమరావతిలోని విట్ యూనివర్సిటీలో నూతనంగా నిర్మించిన భవనాలను ఆయన ప్రారంభించారు. అంకుర పరిశ్రమలు ఏర్పాటు చేసిన విద్యార్థులు వి లాంచ్ ప్యాడ్ పేరిట నిర్వహించిన ప్రదర్శన తిలకించారు. వాటి పనితీరుపై విద్యార్థులు ప్రజెంటేషన్ ఇచ్చారు. ఏం తయారు చేశారు, ఎలా పనిచేస్తుంది, దీని ప్రత్యేకత ఏంటి, ఎలాంటి సాంకేతికత ఉపయోగించారని సీఎం ప్రశ్నించారు. మరింత కొత్తగా ఆలోచించాలని, మెరుగ్గా తయారు చేయాలని కొందరికి సూచించారు. ఈ క్రమంలో నైపుణ్య గణనపై ఓ విద్యార్థి ఇచ్చిన ప్రజెంటేషన్ సీఎంను ఆకట్టుకుంది. వెంటనే సీఎంఓ అధికారులకు ఆ టీంతో మాట్లాడాలని సూచించారు. మైక్రోసాఫ్ట్, గూగుల్తో పాటు అంతర్జాతీయ సంస్థలు భారతీయులు, తెలుగువారి నాయకత్వంలో నడుస్తున్నాయని, ఇదే స్ఫూర్తితో విద్యార్థులు ఉన్నత స్థానాలకు ఎదగాలని సీఎం సూచించారు.
ఆంధ్రప్రదేశ్ని రాబోయే రోజుల్లో ఒక ఇన్నోవేషన్ వ్యాలీగా తయారు చేస్తాను. ఒకప్పుడు మీరంతా కూడా సిలికాన్ వ్యాలీకి వెళ్లారు. ఇప్పుడు ప్రపంచం మొత్తం క్వాంటమ్ వ్యాలీ వైపు చూసేట్టుగా దానికి చిరునామా ఆంధ్రప్రదేశ్ అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. దానికి సారథులు మా యువత, ఈ పిల్లలేనని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. Top 100 universities in the world లో విట్టుండడం మనందరికీ సంతోషించదగ్గ విషయం. విట్ అయితే ముందుండాలి, ఆ విట్లో కూడా విట్ అమరావతి నెంబర్ 1 గా ఉండాలని నేను కోరుకుంటున్నా. 5 సంవత్సరాలు చాలా బాధపడ్డాను, మళ్ళీ అభివృద్ధి స్టార్ట్ అయింది. ఇంకా అమరావతి అన్స్టాపబుల్ అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ అన్స్టాపబుల్ గేమ్ లో మీ భవిష్యత్తు కూడా ఎక్కడుండాలో మీరు ఆలోచించండి. మీ అందరి భవిష్యత్తుని ఎలాంటి ఎకో సిస్టమ్స్ క్రియేట్ చేయాలనో చేసి లాజికల్ గా తీసుకుపోయే బాధ్యత నేను తీసుకుంటా. Visakhapatnam highest per capita income as on today, that is a game changer. Visakhapatnam steel plant ఉంది, అదనంగా ఆర్సెలార్ మిత్తల్ ఒక స్టీల్ ప్లాంట్ పెడుతున్నాడు. ఈ రెండు వస్తే ఇండియాలో స్టీల్ ప్రొడక్షన్ హైయెస్ట్ ఎక్కడ వస్తుందంటే దానికి చిరునామాగా విశాఖపట్నం ఉంటుంది. ఇది కాకుండా తిరుపతి ఒక స్పిరిచువల్ హబ్ గా తయారవుతుంది. లేపాక్షి దగ్గర నుంచి ఓర్వకల్లు వరకు ఒక నాలెడ్జ్ హబ్ గా తయారు చేసి HAL second unit కూడా అక్కడికే వచ్చేట్టుగా చేసి డిఫెన్స్ కారిడార్ తయారు చేసి ఆటోమొబైల్ ఎక్కువగా తీసుకొచ్చి పెద్ద హబ్ తయారు చేస్తున్నాం. భారతదేశంలో మొట్టమొదట డ్రోన్ సిటీ ఓర్వకల్లో వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే ఓర్వకల్లో సెటిలైట్స్ కూడా తయారు చేయాలని ఆలోచిస్తున్నాం. ప్రైవేటైజేషన్ లో కూడా సెటిలైట్స్ లాంచ్ చేసే అవకాశం వచ్చింది, దీనికి కూడా నాంది పలుకుతాం.